అందరికీ నమస్కారం. నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు. ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారో ప్రతి ఒక్కరు చెప్తున్నారు, అది కొత్త వాళ్ళు కావచ్చు పాత వాళ్ళు కావచ్చు, అయ్యప్ప స్వామి దీక్ష అంటే ఖచ్చితంగా నలభై ఒక్క రోజు పూర్తి చేయాల్సిందే. ఎవరైతే నలభై ఒక్క రోజు పూర్తి చేస్తారో వాళ్ళకి మాత్రమే పద్దెనిమిది మెట్లు ఎక్కేదానికి అర్హత ఉన్నట్టు. అది మనకి శాస్త్రంలో రాసి పెట్టుంది. ఎవరు చెప్పారండి మీకు అర్ధమాల వేసుకోవడం? అర్ధమాల అంటే చాలామంది ఇరవై ఒక్క రోజు మాల వేసుకుంటారు, కొంతమంది తొమ్మిది రోజులు వేసుకుంటారు, కొంతమంది రేపు శబరిమల పోతుంటే ముందు రోజు మాల వేసుకుంటారు. అసలు ఏ శాస్త్రంలో చెప్పిందమ్మా, నాకు అర్థం కావట్లేదు ఇలాంటి పనులు చేయడానికి. ఇది కరెక్ట్ కానే కాదు. అయ్యప్ప స్వామి దీక్ష అంటే ఖచ్చితంగా నలభై ఒక్క రోజు పూర్తి చేయాల్సింది. అది పదిసార్లు మాల వేసిన వాళ్ళు కావచ్చు, ఫస్ట్ టైం మాల వేసిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ నియమాలు ఖచ్చితంగా పాటించాలా. చాలా పెద్ద పొరపాటు అనేది. ఇంకొంతమంది ఏంటంటే రంగురంగుల బట్టలు వేసుకుంటారు. అసలు అయ్యప్ప స్వామి ఏ బట్టలు వేసుకోవాలని చెప్పారు? అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఏ బట్టలు వేసుకోవాలా? నల్ల దుస్తులు మాత్రమే ధరించాలా. మీ ఇష్టం వచ్చింది ఎరుపు రంగు పసుపులు ఇట్లాంటివన్నీ వేసుకుంటూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. కొంతమంది ఏంటంటే నార్మల్గా మన ఇంట్లో ఉన్నప్పుడు ఏ డ్రెస్సులు వేసుకుంటారో అవి వేసుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. కొంతమంది సింపుల్గా టవల్ వేసుకుంటారు, ఏదో మామూలుగా బట్టలు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంతమంది చేసే పొరపాటు ఏంటంటే బొట్లు పెట్టుకున్నప్పుడు అయ్యప్ప స్వామి అసలు బొట్లు ఎలా పెట్టుకోవాలో కూడా చాలామంది తెలుసు, కానీ స్టైలు సోకులు ఏదో సన్నగా ఒక పుల్లతో లాగుతారు, కొంతమంది ఒక్క ఏళ్ళతో తీస్తారు. అయ్యప్ప స్వామి బొట్టు అంటే ఎంట్రుకలు పైకి తీసి ఖచ్చితంగా మూడేళ్ళతో లాగి మనం బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ చేతులు కావచ్చు, ఇక్కడ పొట్టలు కావచ్చు, మొత్తాన్ని కలిపి మూడు నామాలు ఖచ్చితంగా పడాలి. సింగిల్ సింగిల్గా పెట్టుకు ఎవరు చెప్పారు నాకు అర్థం కాదు. ఇది స్టైలా? ఇంకొంతమంది ఏం చేస్తారంటే స్నానం చేసేటప్పుడు సబ్బులు, షాంపులు, ఆయిల్ ఇవన్నీ వాడుతుంటారు. ఇది కరెక్ట్ కానే కదండి. అసలు అయ్యప్ప స్వామి మాల అంటే ఏ దీక్షలు పాటించాలి, ఇవన్నీ ఒక గురుస్వామిని కనుక్కొని ఏమి పాటించాలని చెప్పి ప్రతి ఒక్కటి పాటిస్తే మనం చేసే దాంట్లో మనకు ఫలితం ఉంటుంది. ఏదో మన ఇష్ట ప్రకారం మనం ఏదో చేస్తున్నాం, నలుగురు వేసుకున్నారు మనం వేసుకున్నాం అన్నట్టుగా కాకుండా మనం చేయాల్సింది మనం పద్ధతిగా చేస్తే మనకు ఆ దేవుడు ఇవ్వాల్సినట్టు మనకు కరెక్ట్గా ఇస్తాడు. అసలు ఏం చేస్తారో అయితే నాకైతే అర్థం కావట్లేదు. చాలా పొరపాట్లు చేస్తున్నారు, చాలా పొరపాట్లు చేస్తున్నారు. కొంతమంది అయితే మాల వేయకముందు ఏ అలవాట్లు అయితే ఉండయో అదే అలవాట్లు కంటిన్యూ చేస్తుంటారు. ఒక స్వామి అయితే నేను ఇంతకుముందు మాల వేసినప్పుడు, రెండోసారి మాల వేసినప్పుడు నాకు తెలిసిన స్వామితో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ స్వామికి కొన్ని అలవాట్లు ఉన్నాయి, ఆన్సులు గుట్కలు వేసే అలవాటు ఉన్నాయి. ఆ స్వామి ఏం చేశాడు, ఒక ఆన్స్ ప్యాకెట్ని బొడ్లో పెట్టుకొచ్చాడు. మేము యాత్ర పోయేటప్పుడు మధ్యలో గురవాయూరు అని ఒక ఊరు వస్తుంది, శ్రీకృష్ణుడి గుడి వస్తుంది. ఆ గుడి దగ్గర అక్కడ సెక్యూరిటీ చెక్ చేసేటప్పుడు బొట్లో ఆన్స్ ప్యాకెట్ దొరికింది. చుట్టుపక్కల స్వాములు అందరూ నవ్వారు. ఆ చెక్ చేసే స్వామి కూడా తిట్టాడు, ఏం స్వామి నువ్వు మాల్లో ఉండి ఇట్లాంటి చేయొచ్చు అని చెప్పారు. పరువు పోయింది కదా. అసలు ఏ మాత్రం ఆలోచన లేకుండా ఎట్లా చేస్తారో నాకు తెలియదు. ఇట్లాంటి పొరపాట్లు చాలామంది చేస్తారు. కొంతమంది తాగుని కూడా తాగుతారు, డ్రింక్ చేస్తుంటారు, ఇష్టాసారంగా నాన్ వెజ్ తినేస్తూ ఉంటారు. ఎందుకు నాకు అర్థం కాదు. అలాంటి సమయంలో మాల వేసుకోవడం ఎందుకు? మామూలుగా ఉండొచ్చు కదా. దీక్ష చేయలేనప్పుడు మాల వేసుకోవద్దండి.
ఇంట్లో పరిస్థితులు తెలుసుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే అసలు ఇంట్లో పరిస్థితులు కూడా పట్టించుకోరు. ఇంట్లో మాల వేసుకోవచ్చా వేసుకోకూడదా, ఇంట్లో ఆర్థికంగా మనకంతా ఓకేనా, అదేం చెక్ చేసుకోరు. ఏదో మన ఫ్రెండ్ వేసుకున్నాడు, లేదా మన మామ వేసుకున్నాడు, బంధువు వేసుకున్నాడు అని చెప్పి ఏదో మనం కూడా పోయినాం. చాలామంది చిన్న పిల్లలు చేసే పొరపాటు ఏంటంటే ఇప్పుడు కాలేజీ స్టూడెంట్లు అదొక మాల వేసుకోవడం కూడా ఒక స్టైల్గా భావిస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు, మాల వేసుకునేది ఒక స్టైల్గా భావిస్తున్నారా నాకు అర్థం కాలేదు. సింపుల్గా ఏదో మా ఫ్రెండ్ వేసుకున్నాం మనం వేసుకున్నాం. చాలామంది ఇది చాలా తప్పు అండి. మాల అయ్యప్ప స్వామి అంటే మనం ఒక భక్తితో దీక్షతో మనం చేయాలి. ఏదో ఫ్రెండ్ వేసుకున్నాం, ముందు మనం మాల వేసుకున్నప్పుడు పెళ్లి కాకపోతే మన అమ్మా నాన్నని కనుక్కొని, అమ్మా నేను ఈ విధంగా మాల వేసుకోవాలనుకుంటున్నాను ఏంటి పరిస్థితి అని చెప్పి మంచి చెడ్డ వాళ్ళు కనుక్కొని అప్పుడు మాల వేసుకోవాలి. ఏదో మన ఇష్ట ప్రకారంగా మనం మాల వేసుకొని మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టకదు. కొంతమంది ఇంట్లో డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇంట్లో పరిస్థితులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కొంతమంది లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ కనుక్కొని చూసుకోవాలి. పెళ్ళి కాకముందు తల్లిదండ్రులు కనుక్కోవాలి, పెళ్ళి అయితే తల్లిదండ్రులతో పాటు భార్యను కూడా కనుక్కోవాలి. ఏదో మనం ఏ చేస్తున్నట్టు కాదు ఇది. ఇవన్నీ కరెక్ట్గా పాటించేట్టుకుంటేనే అయ్యప్ప స్వామి మాల వేసుకోండి. అంతేగాని ఏదో మీ ఇష్ట ప్రకారంగా మీరు మాల వేసుకొని మీరు బాధపడి ఇప్పుడు అక్కడ ఏదన్నా ఒక పొరపాటు జరిగిందనుకో, అరే నేను మొదటి నుంచి చెప్పాను మనకు మా ఇప్పుడు కొంతమంది అంటే కొంతమంది ఇంట్లో వాళ్ళు పెద్దోళ్ళు, అరే మనకి మాలొద్దురా మనకు కలిసి రాదు అంటారు. అసలు ఏంది నాకు అర్థం కాదు, కలిసి వచ్చేది కలిసి రాదు. ఏ దేవుడు కూడా మనం చేసేది మనం కరెక్ట్గా చేస్తే మనకి ఇవ్వాల్సిన వస్తుంది. అట్లా అని చెప్పి నువ్వు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే నేను నీ మీద పగ తెచ్చుకోడు. ఆ పొరపాటు సరిదిద్దుకునేదాకా మనం ట్రై చేయాలి. కానీ ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకో, నేను ముందే చెప్పానా మాలేసుకోవద్దని, అందుకే ఇది జరిగింది అంటారు. అందుకనే ఏ పొరపాటు కూడా జరగకుండా మనం చూసుకోవాలా. మాట్లాడేటప్పుడు మన నోటి గుండి ఎట్లాంటి మాట వస్తుంది, మనం ఎలా మాట్లాడుతున్నాం కూడా చూసుకోవాలి. కొంతమంది అంటే ఏదో బూతు మాట అనేది స్వామి శరణం, ఇది కరెక్ట్ కానీ కాదు. మనం మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి ఆలోచి ఎందుకంటే మనం మాలుగా ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడినా మనం పట్టించుకోరు. ఒక దీక్షలో ఉన్నప్పుడు సాక్షాత్తు అయ్యప్ప స్వామి మన ఒంట్లో ఉన్నట్టు. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, మీ కాళ్ళకు దండం పెడతారు. ఎందుకు? నీకు దండం పెట్టట్లా, నీలో ఉన్న అయ్యప్ప స్వామికి దండం పెడుతున్నారు. ఆ గౌరవం నీకు నీ కల్పిస్తున్నాడు స్వామి. ఆ గౌరవం మనం అలా కాపాడుకోవాలి. ఏదో మన ఇష్టపరంగా మనం ఏదో చేస్తే ఎలాగా, ఇది కరెక్ట్ కానే కాదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఒక అయ్యప్ప స్వామి ఎవరైనా కావచ్చు, ఇంకొక అయ్యప్ప స్వామి మనకు వస్తున్నప్పుడు ఆ స్వామి తెలియకపోయినప్పుడు ఆ స్వామి వస్తున్నప్పుడు మాల పట్టుకొని స్వామి శరణం అని చెప్పి మన మనసులో అనుకోవాలి. అది కరెక్ట్. చాలామంది అసలు ఏమి పాటించరు, ఏదో వేసాం పట్టించి చేసుకుంటారు. ఇది కరెక్ట్ కానే కాదు. మనం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఒక గురుస్వామి దగ్గరికి వెళ్ళేసి ఆ ఆ నియమాలు ఏంటి అవన్నీ తెలుసుకొని పద్ధతిగా మనం ఉండగలుగుతాం అనుకుంటేనే ఆ తర్వాత ఇంట్లో కనుక్కొని, అమ్మ ఈ విధంగా మాల వేసుకోవాలనుకుంటా అని చెప్పిన వాళ్ళ పర్మిషన్ కనుక్కొని, ఆ ఇంట్లో డబ్బు సమస్య ఉందో లేకుంటే లేడీస్ సమస్య ఉందో ఏం తెలియదు కదా, అవన్నీ కనుక్కొని మనం వేయాలి. ఏదో మన ఇష్టానుసారంగా వేసుకుంటే కరెక్ట్ కాదు కదా. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని నేను, ఎందుకంటే నేను కూడా అయ్యప్ప స్వామి భక్తుని. నేను మూడు సార్లు మాల వేసాను, నేను మూడు సార్లు నేను నలభై ఒక్క రోజు పూర్తి చేశా. ఇంక ఎప్పుడైనా ఫ్యూచర్లో నేను మాల వేస్తే ఖచ్చితంగా నేను నలభై ఒక్క రోజు పూర్తి చేసుకుంటా.
చాలామంది పొరపాట్లు చేస్తుంటారు. ఈ పొరపాట్లు అనేది చేయకండి. జీవితంలో ఏదో ఒక చిన్న పొరపాటు జరిగి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, చాలామంది ఏమంటారు కదా, అరే వాడికి కలిసి రాలేదు అయ్యప్ప స్వామి అంటారు. ఏ దేవుడు కూడా మన మీద పగ తీర్చుకోడు. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. అది దేవుడైనా దేవుడైనా ఎవరైనా కానీ మనం పద్ధతిగా ఉంటే మనల్ని పద్ధతిగానే చూస్తారు. మనం చేసిన పొరపాట్ల వల్ల దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పడాల్సిన శిక్ష పడుతుంది. అది ఏ జన్మలో అనుభవించాలో ఆ జన్మలో అనుభవించాలో. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. అయ్యప్ప స్వామికి ఏ బట్టలు వేసుకోవాలో ఆ బట్టలు వేసుకోండి. నియమాలు ఏ నియమాలు ఆ నియమాలు పాటించండి. అయ్యప్ప స్వామి దీక్ష అంటే ఖచ్చితంగా నలభై ఒక్క రోజు పూర్తి చేయాలి. ఎవరైతే నలభై ఒక్క రోజు పూర్తి చేస్తారో వాళ్ళకు మాత్రమే అర్హత పద్దెనిమిది మెట్లు ఎక్కేదానికి. పద్దె అర్ధమాల వేసుకుంటూ పోయి ఎక్కుతుంటారు. మీరు ఎక్కుతుంటే అక్కడ ఎవరు మిమ్మల్ని మెడబెట్టి తోయరు. కానీ మన మనసుకి అనేది మన సమానం చెప్పుకోవాలి కదా. అసలు ఏం వద్దు, దర్శనం చేసుకోవాలనుకుంటే నార్మల్గా వెళ్ళేసి దర్శనం చేసుకోరండి, అయిపోద్ది కదా. మీరు వెళ్ళాలా చూడాలనుకుంటే ఇది కరెక్ట్గానే కాదు. మనం చేసేది మనం కరెక్ట్గా చేస్తే ఆ దేవుడి వాసన మనకు అన్నీ కరెక్ట్గా వస్తుంది. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి ప్లీజ్.